హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో bun dosa రెసిపీని చూద్దామండి. ఈ దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా బన్ దోశని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్లో 3/4 కప్పు వరకు పచ్చి ఆలుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నీళ్ళేమి వేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోనే 2 కప్పుల వరకు ఉప్మా రవ్వని వేసుకోండి. 3/4 కప్పు వరకు ఆలుని తీసుకున్నాం కదా, అదే కప్పుతో 2 కప్పుల వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. తర్వాత సరిపడినన్ని వాటర్ పోసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. నేనైతే 3/4 కప్పు వరకు వాటర్ని తీసుకున్నానండి. తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ బ్యాటర్ని ఒక గిన్నెలకు తీసేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదండి, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో చిన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటాని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత దీనిలోనే అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. బేకింగ్ సోడా పైన కొద్దిగా వాటర్ పోసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఈ పిండి 10 నిమిషాలు పక్కన పెట్టడం వలన కొంచెం సెట్ అవుతుందండి. ఈలోపు ఈ బన్ దోశలోకి చట్నీని రెడీ చేసుకుందాము. చట్నీ కోసమని స్టవ్ పైన కడాయి పెట్టి దానిలో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయడం వలన ఇవి చక్కగా ఫ్రై అవుతాయి. మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టి ఫ్రై చేశారంటే ఇవి మాడిపోయి చట్నీ టేస్ట్ బాగుండదు. చూసారు కదా, ఇలా చక్కగా వేగిన తర్వాత 2 ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. అలాగే 5 వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి వేసుకోండి. అలాగే 1 ఇంచి అల్లం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయని ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ని వేయడం వలన ఉల్లిపాయ తొందరగా మెత్తబడుతుంది. ఉల్లిపాయ సాఫ్ట్గా అయిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత టమాటాని మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
టమాటాని ఉడికించుకునేటప్పుడే దీనిలో 3 మామూలు ఎండుమిరపకాయలు, 4 కాశ్మీరీ ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేకపోతే నార్మల్ ఎండుమిరపకాయలని వేసుకోండి. కాశ్మీరీ ఎండుమిరపకాయలను వేయడం వలన చట్నీకి మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు టమాటాని బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. టమాటా చూసారా, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉల్లిపాయ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చట్నీని గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బన్ దోశని ఎలా వేసుకోవాలో చూద్దాము. 10 నిమిషాలు పక్కన పెట్టాం కదా. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు bun dosa కోసమని ఏదైనా తాలింపు ప్యాన్ కానీ లేకపోతే ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దానిలో 2 గరిటెల వరకు పిండిని వేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ బన్ దోశని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోండి. bun dosa ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా తిప్పండి. రెండో వైపు కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ దోశల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి రెడీ చేయడానికి. చాలా సింపుల్గా బన్ దోశని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు తినే టిఫిన్ బోర్ కొడితే అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బన్ దోశలు అయితే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఎన్ని బన్ దోశలు కావాలంటే అన్ని బన్ దోశల్ని పోసుకొని వీడియోలో చూపించాను కదండి, ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే దోశల టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.